ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం జరుగుతుందని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ టీకే రెడ్డి వెల్లడించారు ఈ సందర్భంగా స్థానిక ప్రెస్ ఈ ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ టీకే రెడ్డి మాట్లాడుతూ మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు అవుతున్నాయంటే అది మాజీ ప్రధానమంత్రి దివంగత రాజీవ్ గాంధీ చలవేనని అన్నారు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజీవ్ గాంధీ మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారని గుర్తు చేశారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కుతుందని అన్నారు రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకొని రాజీవ్ ఫౌండేషన్ జాతీయ స్థాయిలో నిర్వహించిన మహిళలు వివిధ రంగాల్లో ఎదుగుదలపై స్టడీ పోటీల్లో మన జిల్లాకు చెందిన పిసిసి ప్రధాన కార్యదర్శి అరిగెల అరుణకుమారి రాజకీయ ప్రయాణంపై రాజానగరం మండలంకు చెందిన దూలం అరుణ్ తేజ్ సమర్పించిన కేసు స్టడీ జాతీయ స్థాయిలో ఏడవ ర్యాంక్ సాధించిందని తెలిపారు ఈ సందర్భంగా అరిగెల అరుణ్ కుమారి మాట్లాడుతూ తన రాజకీయ ప్రయాణంపై సమర్పించిన కే స్టడీ జాతీయ స్థాయిలో ఏడవ ర్యాంక్ సాధించడం చాలా ఆనందంగా ఉందన్నారు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో కూడా పనిచేస్తూ పార్టీని ముందుకు తీసుకువెళ్తున్నామని అన్నారు ఈ మీడియా సమావేశంలో బెజవాడ రంగారావు జేటీ రామారావు పట్నాల శ్రీనివాస్ బిల్డర్ బాబీ కిషోర్ కుమార్ జైన్ కాటం రవి బర్రే సుబ్రహ్మణ్యం బత్తిన చంద్రరావు తదితరులు పాల్గొన్నారు సోదరుడు మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినటువంటి దోలం అరుడు తేజ్ గారు ఈయన పోర్లవరం గ్రామం రాజానగరం నియోజకవర్గానికి సంబంధించిన ఆయన ఈయన సంబంధించారు మన రాజీవ్ గాంధీ గారు మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు మన రాజీవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి కేస్ స్టడీస్ చేయమని చెప్పి ఈ రిజర్వేషన్ మీద అందరికీ కూడా ఆల్ ఇండియా లెవెల్లో అందరికీ కూడా ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది దానికి స్పందించి హరిగల హరికమారి గారు ఆవిడ యొక్క రాజకీయ ప్రస్థానంలో ఆవిడ కిచెన్ టు కాన్స్టిట్యూన్సీ కాన్స్టిట్యూషన్ అనే ఆవిడ యొక్క జీవిత ప్రయాణాన్ని రాజకీయ జీవిత ప్రయాణాన్ని ఆయన ఒక కేస్ స్టడీగా తీసుకుని ఢిల్లీలో మరి ఏదైతే రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఈయన ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దానికి ఆల్ ఇండియా లెవెల్లో చాలా కాలేజీలు అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనేక మంది కార్యకర్తల విభాగాల వారు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తే దాంట్లో ఈయనకి ఆల్ ఇండియా లెవెల్లో టెన్త్ ర్యాంక్ రావడం జరిగింది దానికి అక్కడ ఈ అభివృద్ధించి సన్మానం కూడా చేయడం జరిగింది మరి అందులో భాగంగా ఇవాళ మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా వాసి అందులోనూ మన రాజు మన రాజానగరం పోలవరానికి సంబంధించిన వాడు మరి రాసింది కూడా ఒక మహిళ అరిగల అరుణ్ కుమార్ గారి యొక్క పంచాయతీ ప్రెసిడెంట్ ఇచ్చి పంచాయతీ ప్రెసిడెంట్ గారికి సార్లు చేసి అలాగే స్టేట్లో మరి వేళ పీసీసీ జనరల్ సెక్రటరీగా ఉంటూ గతంలో రెండు సార్లు మన జిల్లా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలిగా చేసి అలాగే నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి అంటే ఒక మహిళ సామాన్యమైనటువంటి హరిజన్ మహిళ ఏ రకంగా రాజకీయ ప్రస్తావన వచ్చింది దానికి రాహుల్ రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి రిజర్వేషన్స్ వల్ల ఎంతవరకు ప్రయోజనం జరిగిందనే దాని మీద ఆయన స్టడీ చేసి రిప్రజెంట్ చేయడం జరిగింది నా రాజకీయ ప్రస్థానం గురించి నా ఎంట్రీ చేయాలని చెప్పి అరవింద్ కేజ్ నా దగ్గరికి రావడం జరిగింది నేను చాలా సంతోషపడినందుకు ముందు చాలా మంది కూడా కాలేజెస్ నుంచి ఇవర్స్టి నుంచి వచ్చి నా బయోడేటా తీసుకోవడం నా అభిప్రాయం తీసుకోవడం అలాగే నా పొలిటికల్ జడ్జెస్ గురించి కూడా చేయడం జరిగింది ఈ రోజు నా పార్టీ పట్టిన తరలి చేయడం టాప్టెన్లో నా బయోగారికి ఆయన టాప్ టెన్ లో రావడం ఢిల్లీలో మహామహా సంవత్సరంలో ఆయన తనకి ఆ అరవిధం దూరం గారికి ఈ వివిధ అభినందన తెలియజేసుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ తర్వాత గురించి అలాగే నేను రెండు వేల పదమూడులో పద్నాలుగులో సర్పంచ్గా పనిచేస్తున్నాను అప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాష్ట్రభి సమయంలో ఏమీ లేకుండా అయిపోయింది పార్టీ మన రాష్ట్రంలో అటువంటి టైంలో రఘువరీ రెడ్డి గారు బాధ్యత తీసుకుంటే ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యత తీసుకున్న తర్వాత చాలా ఎంకరేజ్ చేసి మీరందరూ కష్టపడి పని చేయండి భవిష్యత్తులో మీరే నాయకులు అని చెప్పి మా అందరికీ ధైర్యాన్ని ఇచ్చి ఆయనతో అలాగే ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఎంతో మంది వచ్చేవారు కదా అటువంటి టైంలో నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది తర్వాత వచ్చిన శైల నాథ్ గారు కూడా ఎంతో ఎంకరేజ్ చేశారు తర్వాత రుద్రరాజు గారు మహిళగా మహిళ డీసీసీ ప్రెసిడెంట్ చేయాలని చెప్పి ఆయన ఎంతో ఎంకరేజ్ చేసి నన్ను ఇంపగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తనకు ఒక మహిళగా డీసీసీ బాధ్యతలు అందించే నా వెన్నంటే ఉంటే ఎప్పుడు కూడా సలహాలు ఇస్తారు ప్రయనించారు మీరు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ప్రస్తుతం చందారెడ్డి గారు మా పిసిసి వారు కూడా ఎంతో కీలకమైన పార్టీ నమ్మించి నా మీద ఉన్న నమ్మకంతో నా మీద ఉన్న భరోసాతో చేయగలన్న ర్యాలీతో వాడు ఈ రోజు స్టేట్ జనరల్ సెక్రటరీగా నియమించి అలాగే స్టేట్ డిస్ప్లే కమిటీ సభ్యురాలుగా అదనపు పాటించి అలాగే వైజాగ్ జిల్లా ఫ్యామిలీ పార్టీ ఇన్ఛార్జిగా నాకు మరో కథకే ఆవిడ నాపై నమ్మకం పెట్టుకున్నందుకు రెడ్డి గారికి కూడా ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నా రాజకీయ ప్రయాణంలో నాకు ఎంతో మంది సన్నిహితులు స్నేహితులు నా కుటుంబ సభ్యులు మరి ముఖ్యంగా నా భర్త సహకారం నా కుటుంబ సభ్యుల సహకారం మీరు అందరూ కూడా ప్రతి విషయంలో కూడా నాకు తోడుగా ఉన్నారు అందువల్ల నేను ఇక్కడి వరకు వచ్చాను నా రాజకీయ ప్రయాణం నాకు సహకరించే ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఇక ముందు కూడా అందరూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల అంబేద్కర్ ఇచ్చిన ఓట్ల హక్కు వల్ల ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నారు అలాగే రాజీవ్ గాంధీ గారు పంచాయతీ రాజ్ చట్టం చేసి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల నేను సర్పంచ్గా ఈరోజు మాజీ సర్పంచ్గా నేను ఉంటున్నాను నాలా ఎంతో మంది మహిళలు కూడా ఈరోజు రాజకీయాల్లో కొంచెం ముందడుగు వేశారు అలాగే కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక దరిద్రాలుగా కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంటేనే కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మాకు లక్ష్యం ఉంటుంది అంతే తర్వాత మమ్మల్ని ప్రేమించే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ నేను బలంగా అడుగుతాను కాంగ్రెస్ పార్టీతోనే ఉంటాను కాంగ్రెస్ పార్టీలోనే నాయకులుగా ఎందుకు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తే చెప్తే నేను ఈ సలహం తెలియసు ఈ నెల ఇరవై దాకా రాజీవ్ గాంధీ గారు జయంతి సందర్భంగా రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక్ సౌంతరాలు మహిళ ప్రాధాన్యత మరియు తొగరపరణం అవసరం కే స్టడీ సంబంధించి కార్యక్రమం చేప జాతీయ స్థాయిలో కార్యక్రమం చెప్పడం జరిగింది ఈ కార్యక్రమంలో దేశం అనుభవం నుంచి సుమారు వంద పైగా విద్యా సంస్థల నుంచి ప్రముఖ యూనివర్సిటీల నుంచి కే స్టడీలో విద్యార్థులకు సమర్పించడం జరిగింది అందరూ కూడా సమర్పించడం జరిగింది ఈ సందర్భంగా నేను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నేను పాల్గొనడం జరిగింది మొదటిగా నేను ఈ నూట నూట యాభై పైగా సమర్పించినటువంటి కే స్టడీలో నా మొదటి ఇరవై స్థానంలో ఇరవై స్థానంలో నిలిచింది సో ఇరవై సందర్భంగా ఆహ్వానించడం జరిగింది ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మరియు రాజస్థాన్ రాజస్థాన్ మాజీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అశోక్ గెహ్లాట్ గారు అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు తెలంగాణ ఇంచార్జి మీనాక్షి నగరాజు గారు అదేవిధంగా ఇతర రాజ్యసభ సభ్యులు మీడియా సంస్థల అధిపతులు విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు మరియు విద్యా విభాగాల అధ్యక్షులతో పాటు ఇప్పుడున్నటువంటి పేన ముందు ఇరవై చేసే ప్రజెంటేషన్ చేస్తుంది ఈ ప్రజెంటేషన్ లో నాకు ఏడవ స్థానం లభించడం జరిగింది